Hello everyone, welcome to Sujuworld. ఈ వీడియోలో మేము రేపు వినాయక చవితికి కావలసిన పత్తర్లు కలెక్ట్ చేయడానికి వెళ్తున్నాము. ముందుగా దానిమ్మ ఆకులు, అలాగే తెల్ల పువ్వుల ఆకులు, అవి మల్లె పువ్వుల ఆకులు అన్నమాట. తర్వాత ఉసిరి ఆకులు, ప్రతిదీ రెండు రెండు కొమ్మలుగా తుంచుకున్నాము. ఇప్పుడు గన్నేరు పూల చెట్లు, అది మందారం ఆకులు, ఇవన్నీ మా ఇంటి దగ్గరే దొరుకుతాయి అన్నమాట. ఇవి జామ ఆకులు. ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చే పూల చెట్టు. ఇవి సన్నజాజుల చెట్టు, దేవగన్నేర పూల చెట్టు. చూడండి, ఇవి మాత్రం పెద్దగా ఉన్నాయని రెండు పెద్ద పెద్ద ఆకులు తీసుకున్నాము. తర్వాత మామిడాకులు, ఇవి తెల్ల పువ్వుల ఆకులు, సపోటా చెట్టు ఆకులు, ఇది సెంటు మల్లెల పూల చెట్టు, ఇది కూడా రెండు కొమ్మలు తీసుకున్నాము. ఇది గుండు మల్లెల చెట్టు. అలా అన్నీ కోసుకుంటూ కాలనీ మొత్తం తిరుగుతూ ఉన్నాము ఆకుల కోసం. నందివర్ధనం చెట్టు ఆకులు. తర్వాత ఇది దేవగన్నెరలో వైట్ కలర్ది వచ్చేదన్నమాట. ఇది కదంబం చెట్టు. చూడండి, అదిగోండి కదంబం కాయలు. ఈ ఆకులు కూడా రెండు తీసుకున్నాము. రావి ఆకులు, తర్వాత సీతాఫలం ఆకులు కూడా తీసుకున్నాము. సీతాఫలం పండ్లు కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఇది ఉత్తరేణి ఆకు. చూడండి, ఉత్తరేణి ఆకులు. ఇది రేగి పండ్ల ఆకు. ఇలా మేము మొత్తం 21 రకాల ఆకులను తీసుకున్నాము. తర్వాత జిల్లేడు ఆకులు, ఇది నేరేడు పండ్ల చెట్టు ఆకులు. అలాగే కొన్ని పువ్వులు కూడా కోసుకున్నాము. మెయిన్ గణేష్కి కావాల్సిన గరికతో మాల చేసి గణేషునికి వేయాలి. ఏ ఆకు ఉన్నా లేకున్నా గరిక మాల ఒక్కటి ఉంటే చాలు, గణేషునికి చాలా ఇష్టము. ఇలా మొత్తం అన్ని ఆకులన్నీ కోసుకొని వచ్చి కూర్చున్నాము. మొత్తం 21 ఆకులను కలెక్ట్ చేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ ఇలా కట్టగా కట్టేసి రేపు దేవుడి దగ్గర పెట్టుకోవాలి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.